శ్రీ గురుభ్యో నమః. ఓం నమో నారాయణాయ. భగవంతుడు భక్తపరాధీనుడు. భగవంతుణ్ణి ప్రార్థించిన దానికంటే కూడా భగవద్భక్తులను సేవిస్తే భగవంతుడు మరింత ప్రీతి చెందుతాడు అని మనకు భాగవతం చెబుతూ ఉన్నది. అటువంటి భగవద్భక్తుని చరిత్రయే మనం ఈరోజు తెలుసుకోబోతూ ఉన్నాం. పూర్వము మనువు యొక్క కుమారుడు నభగుడు. ఆ నభగుడు యొక్క కుమారుడే నాభాగుడు. ఆ నాభాగుడు తన యొక్క సోదరులతో కలిసి గురువుగారి దగ్గర ఎంతో కాలము అనేకమైనటువంటి వేద విద్యలను, వేదశాస్త్రములను, పురాణములను, శాస్త్రములను తెలుసుకొని అక్కడ సమస్తమైనటువంటి సాంగోపాంగంగా నేర్చుకోవడం జరిగినది. అతని సోదరులు విద్య పూర్తి అయిన తర్వాత తిరిగి గృహస్థాశ్రమాన్ని స్వీకరించడం జరిగినది. కానీ గురువు యందు అమితమైనటువంటి ఆదరణ, భక్తి కలిగినటువంటి నాభాగుడు ఆ యొక్క గురుకులంలోనే ఉండి గురువును సేవిస్తూ ఎంతో కాలం నివసించడం జరిగినది. కానీ కొంతకాలానికి గురువు యొక్క ఆజ్ఞ మేరకు తిరిగి గృహస్థాశ్రమాన్ని స్వీకరించడానికి ఇంటికి రావడం జరిగినది. కానీ అప్పటికే ఇక చాలా కాలం గడిచిపోయినది. ఈ నాభాగుడు గురుసేవలోనే జీవిస్తాడు, ఇక గృహస్థాశ్రమాన్ని స్వీకరించడేమని భావించినటువంటి అతని సోదరులు అతనికి రాజ్యభాగాన్ని ఇవ్వకుండా రాజ్యాన్ని వారే పంచుకోవడం జరిగినది. తిరిగి వచ్చినటువంటి నాభాగుడికి, ఓ నాభాగా, నీ యొక్క భాగముగా మన తండ్రి గారైనటువంటి నభగుడే వచ్చినారు, ఈయనయే నీ యొక్క రాజ్యభాగము అని ఆ యొక్క రాజ్యాన్ని ఇవ్వకుండా తండ్రి గారి బాధ్యతనివ్వడం జరిగినది. కానీ అమితమైనటువంటి భక్తి శ్రద్ధలు, పితృభక్తి పరాయణుడు అయినటువంటి నాభాగుడు హాయిగా స్వీకరించి తండ్రి గారిని సేవించుకుంటానని భావించడం జరిగినది. కానీ నభగుడు బాధపడిన వాడై, నాయనా, నేను నీకు భాగంగా రావడం అనేది సబబు కాదు, వీరు నీ సోదరులు నిన్ను మోసం చేసినారు. కానీ నేను నీకు ఒక ఉపాయం చెబుతాను. ఆంగీరస గో ఆంగీరస గోత్రజులు ఇప్పుడు గొప్ప యజ్ఞాన్ని చేస్తూ ఉన్నారు. కానీ వారి యొక్క యజ్ఞంలో ప్రతి ఆరవ రోజు కూడా ఒక ఆటంకం వచ్చి యజ్ఞం ఆగిపోతుంది. నీవు సమస్తమైనటువంటి వేదములు తెలిసిన వాడవు కాబట్టి వేద సూక్తములను ఒక రెండు వేద సూక్తములను చెప్పి, ఈ రెండు సూక్తములను చెప్పమని ఒక రెండు సూక్తములను సూచించి ఈ సూక్తములను ఆ యజ్ఞంలో చెప్పడం ద్వారా ఆ యజ్ఞమును పరిపూర్ణము గావించు. తద్వారా వారు నీకు అనేకమైనటువంటి ధనరాశులను ఇస్తారు. దాని ద్వారా నీవు హాయిగా జీవించవచ్చు అని ఆ యొక్క నభగుడు నాభాగుడికి చెబితే ఆ యొక్క నాభాగుడు వెళ్ళి ఆ యొక్క యజ్ఞమును పరిపూర్ణము గావించినారు. దాంతో సంతృప్తి చెందినటువంటి ఆ యొక్క ఆంగీరస గోత్రజులు చక్కగా సమస్తమైనటువంటి ధనములను కూడా ఇతనికి అప్పగించి వారు స్వర్గాన్ని చేరుకోవడం జరిగినది. కానీ ఆ యజ్ఞశాలలో ఒక నల్లటి వ్యక్తి వచ్చి ఈ సంపదంతా కూడా నాకు చెందుతుంది అని అతని ఆ యొక్క నాభాగుణ్ణి అడ్డుకోవడం జరిగినది. అదేంటినైనా నాకు వీరు దానం చేసినారు అంటే, లేదు, యజ్ఞ ఫలభోక్తృణ్ణి నేను అంటూ అతడు అడ్డం పడడంతో సరే వెళ్దాం పద నా మా తండ్రి గారికి వెళ్దాం, న్యాయం ఏది చెబితే అది నేను స్వీకరిస్తానని ఆ తండ్రి గారి దగ్గరికి ఆ నల్లటి వ్యక్తిని ఈ నాభాగుడు ఇద్దరు కూడా వెళ్ళి న్యాయం చెప్పమని అడిగితే ఆ నభగుడు అంటాడు, న్యాయ నాయన దక్షయజ్ఞ సమయంలో యజ్ఞ సంబంధమైనటువంటి శేషమంతా కూడా శివునికే చెందుతుంది అని నిర్ణయం చేయడం జరిగినది కాబట్టి ఈ వ్యక్తి చెప్పినది నిజమే, ఈ సమస్తమైనటువంటి సంపద కూడా ఆ వ్యక్తికి చెందుతుంది అంటే నాభాగుడు హాయిగా పర్వాలేదండి స్వీకరించండి, మీదైనప్పుడు మీరే స్వీకరించాలి కదా అని భక్తిపూర్వకంగా సమస్తమైనటువంటి సంపదను కూడా అతనికి ఇచ్చివేయడం జరిగినది. దాంతో ప్రీతి చెందినటువంటి ఆ యొక్క నల్లటి వ్యక్తి శివరూపంలో అతడి ముందు ప్రత్యక్షమైన వాడై అతడికి ఆ సంపదతో పాటు అపూర్వమైనటువంటి జ్ఞానమును కూడా అనుగ్రహించి వెళ్ళిపోవడం జరిగినది. అంటే సాక్షాత్తుగా పరమేశ్వరుడే వచ్చి తన యొక్క నిష్టను, ధర్మనిష్టను పరీక్షించేటువంటి ప్రయత్నం చేసినాడు. ఆ నభగుడికి తదుపరి కాలంలో అంబరీషుడు అనేటువంటి కుమారుడు పుట్టినాడు. ఆ అంబరీషుడు గొప్ప పరాక్రమవంతుడై సమస్తమైనటువంటి భూమండలాన్ని కూడా జయించడం జరిగినది. చతుస్సముద్రతోయమైనటువంటి సప్తద్వీపములను కూడా జయించి ఏకఛత్రాధిపత్యంగా రాజ్యాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. కానీ విచిత్రం ఏమిటంటే అంతటి రాజ్యము అంతటి సంపద ఉన్నా కూడా ఇవన్నీ కూడా తుచ్చములు, భగవంతుడే ఏకైక లక్ష్యము, భగవంతుడి సేవయే మన జీవితాన్ని తరింపజేస్తుంది అని భావించిన వాడు అంబరీషుడు. తన యొక్క మనస్సును ఎల్లప్పుడూ కూడా భగవంతుని భగవంతుని యందే ఉంచేవాడు. తన చేతులను ఎల్లప్పుడూ కూడా భగవత్ సేవలో నియోగించేవాడు. తన నోరును ఎల్లప్పుడూ కూడా ఈశ్వర స్తోత్రములు చెప్పుటలో సంతృప్తి చెందేలా చేసేవాడు. ఈ విధంగా భగవంతుని గురించి ఆలోచించడమే అత్యుత్తమమైనటువంటి సంపదగా భావిస్తూ అంబరీషుడు జీవిస్తూ ఉన్నాడు. అటువంటి అంబరీషుడు ఒకానొక సమయంలో ఒక సంవత్సరం పాటు నిరాటంకంగా ఏకాదశి వ్రతమును ఆచరించడం జరిగినది. ఇరవై నాలుగు సార్లు నెలకు రెండు ఏకాదశులు చొప్పున ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి కదా. ఇరవై నాలుగు ఏకాదశులను శ్రద్ధగా ఆచరించి ఆ యొక్క వ్రతమును ముగించేటువంటి సందర్భంలో ఇరవై నాలుగవ ఏకాదశి కూడా పూర్తి అయి ద్వాదశి పారణ చేసేటువంటి సందర్భంలో అతనికి దగ్గరికి దుర్వాసుడు రావడం జరిగినది. అతిథి సత్కారమును స్వీకరించడం కోసం దుర్వాసుడు రావడం జరుగుతుంది. దాంతో మహద్భాగ్యంగా భావించినటువంటి ఆ యొక్క అంబరీషుడు అతడికి అతిథి సత్కారాలు ఇవ్వడానికి సిద్ధమవుతే, నాయన సంధ్యా సమయమైనది కాబట్టి సంధ్యాజపము చేసుకొని వస్తానని యమునా నదికి వెళ్ళి రావడం జరుగు యమునా నదికి వెళ్తాడు. అప్పుడు యమునా నదిలో జపం చేసుకున్నటువంటి దుర్వాసుడు నిర్వికారమైనటువంటి ధ్యానంలో నిమగ్నుడైపోతాడు. దాంతో కాలాన్ని మరిచిపోయి నిర్వికార ధ్యానంలో నిమగ్నుడైపోతాడు. ఇంతలో ద్వాదశి కాలము కూడా పూర్తి అయ్యేటువంటి సమయం వస్తుంది. ఒక ముహూర్త కాలం మాత్రమే మిగిలిపోతుంది. ద్వాదశి పారణ అనేది ఖచ్చితంగా ద్వాదశి గడియలు ఉండగానే చేయాలి. ఏకాదశి వ్రత ఫలితము పూర్ణముగా రావాలి అంటే ద్వాదశి గడియలు పోకముందే ఉపవాసమును పూర్తి చేయాలి. కాబట్టి ఆ యొక్క ధర్మ సంకటంలో పడినటువంటి అంబరీషుడు బ్రాహ్మణులను పెద్దలను ఆ యొక్క సంప్రదించి అందుకు నిమిత్తముగా అతిథి సత్కారము చేయకుండా భోజనము చేయకూడదు అన్నటువంటి నియమాన్ని మీరకుండా, ద్వాదశి గడియలు వెళ్లకుండా ఏకాదశి ఉపవాసాన్ని పూర్తి చేయాలనేటువంటి నియమాన్ని మీరకుండా జలమును స్వీకరించి ద్వాదశి పారణ అనేది చేయడం జరిగినది. ఆ తర్వాత కొంత సమయానికి ఆ యొక్క అంబరీషుడు దగ్గరికి దుర్వాసుడు రావడం జరిగినది. కానీ యోగ విద్యతో అతడు ద్వాదశి పారణ చేసినట్లుగా భావించి కోపోద్రిక్తుడై అతనికి అతని యందు ఒక కృత్యను జట నుంచి చిన్న జటను పెరికించి అతని మీద కృత్యను ప్రయోగించడం జరిగింది తీవ్రమైనటువంటి కోపంతో. ఆ కృత్య అంబరీషుని అంతం చేస్తాను అంటూ నల్లటి రూపాన్ని పొంది ఒక త్రిశూలాన్ని పట్టుకొని అంబరీషుని మీదకి వస్తే అంబరీషుడు భయపడకుండా అలాగే నిలబడతాడు. కానీ అంబరీషుని యొక్క ఏకాదశ వ్రత మహిమ కారణంగా అతని చుట్టూ ఏర్పడినటువంటి నారాయణ రక్షణ వలయము నుంచి సుదర్శన చక్రము వచ్చి ఆ కృత్యను అంతము చేసి దుర్వాసుని వెంట కూడా పడడం జరిగినది. దుర్వాసుని అంతం చేయడానికి ఆ సుదర్శన చక్రం పరుగులు పెడుతుంది. దాంతో భయపడ్డటువంటి దుర్వాసుడు ముల్లోకాలను కూడా సంచరిస్తాడు. ఎక్కడా కూడా ఆశ్రయం దొరకదు. బ్రహ్మగారి దగ్గర వెళ్తాడు, శివుని దగ్గరికి వెళ్తాడు, చివరికి ఇక వైకుంఠానికి వెళ్ళి నారాయణుని పాదాలు పట్టుకుంటాడు. నారాయణుడు, నాయనా నేను భక్త పరాధీనుడును, నన్ను ఏమన్నా కూడా నేను తట్టుకుంటాను, కానీ నా భక్తుల జోలికి వస్తే నేను ఊరుకోను, కాబట్టి నేను నిన్ను కాపాడలేను, నా భక్తుడు మాత్రమే నన్ను కాపాడతాడు, నీవు వెళ్ళి అంబరీషుణ్ణి ఆశ్రయించు అని చెబితే ఆ దుర్వాసుడు వెళ్ళి అంబరీషుణ్ణి ఆశ్రయిస్తే అంబరీషుడు ఆ అంబరీషుని పాదాలు పట్టుకుంటే దుర్వాసుడు ఎంతో బాధపడతాడు. అంబరీషుడు ఇంతటి మహాత్ముడు నా పాదాలు పట్టుకోవాల్సి వచ్చింది అని చింతించి సుదర్శన చక్రాన్ని ప్రార్థిస్తే ఆ సుదర్శన చక్రము తన యొక్క శక్తిని విరమించుకుంటుంది. దుర్వాసుడు ఆశ్చర్యపోతాడు, ఏమీ ఈ భగవద్భక్తుడి యొక్క మహిమ, ఏమీ అంబరీషుడి యొక్క శక్తి అని భావించి అతడికి అనేక విధాలుగా అతన్ని అతన్ని కీర్తించడం జరుగుతుంది. ఆ తర్వాత అంతవరకు కూడా అంబరీషుడు ఆ భోజనం అయితే చేయలేదు. అంటే అతిథి సత్కారము చేయకుండా భోజనము చేయకూడదు అనేటువంటి నియమాన్ని మీరకుండా అలాగే ఉన్నాడు. ఆ దుర్వాసుడికి అతిథి సత్కారంలో నెరపిన తర్వాత అంబరీషుడు కూడా చక్కగా ద్వాదశి పారణ సంబంధించినటువంటి భోజనము చేసిన తర్వాత దుర్వాసుని సత్కరించడం జరిగినది. అప్పుడు దుర్వాసుడు వరములనిస్తాడు. నాయనా, నీ యొక్క శక్తి అమోఘము, నీ నామము విన్నంత మాత్రము చేత, నీ యొక్క స్మరణ చేసినంత మాత్రము చేత నారాయణుని యొక్క అనుగ్రహము కలుగుతుంది అని చెప్పి అతడు స్వర్గలోకానికి వెళ్ళిపోవడం జరుగుతుంది. అది అంబరీషుడు యొక్క శక్తి, ద్వాదశి పారణ మహిమ. అంటే ఏకాదశి వ్రతమును ఆచరించినట్లయితే మన చుట్టూ నారాయణ రక్ష ఏర్పడుతుంది అని మనకు ఈ అంబరీష వృత్తాంతము ద్వారా తెలియడం జరుగుతుంది. అంబరీష చరిత్రను విన్న, అంబరీషుని గురించి స్మరించిన ఏకాదశి వ్రతమహిమ వస్తుందని, ఈ అంబరీష చరిత్రను విన్నవారు కూడా నారాయణునికి ప్రీతిపాత్రులవుతారని, భగవద్భక్తులను సేవించేవారు కూడా నాకు అత్యంత ప్రియులు అని నారాయణుడు చెప్పడం జరిగినది. కాబట్టి అత్యంత పవిత్రము, అత్యంత మహిమోపేతమైనటువంటి ఈ అంబరీష చరిత్రను విని ఆ నారాయణుని యొక్క పాదములు బట్టి నమస్కరిస్తూ ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అని ఆ నారాయణుడికి నమస్కారం చేసుకుందాం. అది భగవద్భక్తుల యొక్క చరిత్ర. కాబట్టి ఎవరైతే అనన్యమైనటువంటి భక్తితో ఏకైక లక్ష్యము భగవంతుడే, అంటే మోక్షము వద్దు, స్వర్గము వద్దు, కోరిక వద్దు, భోగము వద్దు, రాజ్యము వద్దు, నాకు ఏకైక లక్ష్యము భగవంతుడే అని ఎవరు పెట్టుకుంటారో వాడిని భగవంతుడు కవచంలా రక్షిస్తూ ఉంటాడు, అనుక్షణము కూడా కాపాడుతూ ఉంటాడు. వాడి జోలికి వెళ్ళిన వాడిని ఆ భక్తుడే కాపాడాలి కానీ భగవంతుడు కూడా కాపాడలేడు. అంటే భగవంతుడు కూడా వారిని అంతం చేయడానికే చూస్తాడు. ఆ భక్తుడు మాత్రం తన దయచేత తనను వ్యతిరేకించిన వారిని, తనను ఇబ్బంది పెట్టిన వారిని కూడా రక్షించాలని చూస్తాడు. అది భగవద్భక్తుల యొక్క శక్తి, భగవద్భక్తుల యొక్క మహిమ అని మనకు అంబరీష వృత్తాంతము చెప్పడం జరుగుతున్నది. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.